హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Vaishu Talks. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాబునైతే ఫుల్ ప్యాక్ చేసేసామండి. ఇంకా మేము వచ్చేసి బయటకు వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను డెలివరీ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం బయటకు వెళ్తున్నా. అది కూడా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే వెళ్ళాలి అనేసి వెళ్తున్నానండి. కొంచెం వర్క్ ఉంది, ఎందుకంటే క్రాడిల్ సెరమోనీ దగ్గరలోనే ఉంది. బాబు పుట్టిన ట్వంటీ వన్ డేస్కి ఫంక్షన్ చేయాలి. సో ఆ లోపు అందుకనేసి వెళ్తున్నాను. ఇంకా అన్నీ చూసి పెట్టారు ముందే, నేను కూడా ఒకసారి విజిట్ చేద్దామని చూస్తున్నాను. ఇది వచ్చేసి మేము తీసుకునే బ్యాంకెట్ హాల్ అండి. ఇంకా ఆన్ the వేలోనే ఉంది. మేము వెళ్ళే బయటికి వెళ్ళే ఒక వర్క్ పైన వెళ్తున్నాం, అక్కడ వెళ్ళే దారిలో ఉందన్నమాట. సో అందుకని అది హాల్ అనేది ఎలా ఉందనేసి చెక్ చేసుకుంటున్నాను. సో ఇంకా టైం లేదు, మనం వేరేది చేంజ్ చేయడానికి ఆప్షన్ కూడా లేదు, ఇంకా అందుకే అదే తీసుకున్నాము. ఇంకా లెఫ్ట్ సైడ్ మీకు చూపించింది వచ్చేసి అశోక్ ఉంది కదండి, అది అశోక్ అనేది ఇది షాప్ అనమాట. గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, అది పెద్ద షాపు అశోక్ వాళ్ళది. సో వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముతారంట. సో ఇది చందానగర్లో ఉంటుందండి. సో ఇంకా మేము చందానగర్ వెళ్ళే దారిలో మేము యాక్చువల్గా మదీనగూడ వెళ్ళాలి. అక్కడ వెళ్ళే ఆన్ the వేలోనే చందానగర్లో ఇక్కడ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ చూస్తున్నాము మమ్మీ నేను. ఏంటంటే ఇంకా వచ్చే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దాము అని అనుకున్నాం అనమాట. ఇంకా బాబు, మా హస్బెండ్, ఇంకా మా బ్రదర్ కింద కార్లో వెయిట్ చేస్తున్నారు. నేను మమ్మీ ఇద్దరం వచ్చేసి పైన సెలెక్షన్ చేస్తున్నాం. ఎందుకంటే బాబుని అప్పుడే పైకి ఎందుకు తిప్పడం అనేసి ఇంకా మేమిద్దరం వచ్చామన్నమాట. ఇది థర్డ్ ఫ్లోర్ అండి, చాలా పెద్దది ఇది. ఇంకా second floor, third floor, fourth floor వరకు ఉన్నాయి వీళ్ళ దగ్గర. మేము వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనుకుంటా ఇది. ఇంకా అన్ని రిటర్న్ గిఫ్ట్స్ చూస్తున్నాం, ఏవి ఎలా ఉన్నాయి అనేసి. ఎందుకంటే మేము బాగుండాలి, చూడ్డానికి నీట్గా ఉండాలి అనేసి అన్నీ చూస్తున్నాము. అప్పటికి ఇంకా చూడాలి, ఇంకా టైం సరిపోవట్లేదు. కింద బాబు ఉన్నాడు, ఇంకా మళ్ళీ చిన్న బాబు కదా, ఎక్కువసేపు కార్లో ఉంచలేమనేసి ఇంకా తొందర తొందరగా చూసి వెళ్ళాము. చూడండి, ఇంకా నేను చూసి అయితే వెళ్ళానండి. రేట్స్ ఏమీ వాళ్ళతో మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళ నెంబర్ తీసుకొని వచ్చాను. ఇంకా బాబు కింద ఏడుస్తున్నాడంట, ఫోన్ వచ్చింది. సో ఇంకా కిందకి వెళ్ళిపోయామన్నమాట జస్ట్ చూసేసి. ఇంకా ఐటమ్ సెలెక్షన్ చేసి మాట్లాడేంత టైం లేదు, వాళ్ళ నెంబర్ తీసుకొని వచ్చాను. ఇంకా ఫోన్లో మాట్లాడేద్దాము, వాళ్ళే ప్యాక్ చేసి పంపిస్తారు మనం సెలెక్షన్ చేసిన ఐటమ్ అనేసి. ఇక్కడ వచ్చేసి ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అండి. ఇక్కడికైతే ఫస్ట్ వచ్చాము గోల్డ్ తీసుకోవడానికి. చూడండి, ఇంకా ఇక్కడ కొన్ని ఏంటంటే మమ్మీ తీసుకుంటా అన్నదనమాట. మమ్మీ చైన్ తీసుకుంటా బాబుకు అని అనంది. ఇంకా చైన్స్ చూస్తున్నాం మేము చూడండి. ఇంకా ఇప్పుడు ఉయ్యాల ఫంక్షన్కి పెట్టడానికి కావాలి కదా, సో అందుకనేసి ఇంకా మా మదర్ చైన్ తీసుకుంటాను నేను అంటే వచ్చాము. మెయిన్ ఇదే వర్క్ వచ్చాము, గోల్డ్ వర్క్ పైన.
అంటే వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు, మళ్ళీ మమ్మీ నా సెలక్షన్ కూడా ఉండాలి అనేసి ఇంకా మేము వెళ్ళామన్నమాట షాప్కి. ఇంకా మా హస్బెండ్ కూడా ఉన్నాడు కాబట్టి పనిలో పని అయిపోతుంది, ఇంకా నాకు తనకిద్దరికి నచ్చాలి, మీకు నచ్చింది తీసుకోండి అని అన్నారనమాట మమ్మీ. సో ఇక్కడ అన్ని చైన్స్లో ఏ చైన్ బాగుంది అనేసి కన్ఫ్యూజ్ అవుతున్నాము. అంటే ఉన్నాయి కొన్ని లైట్ వెయిట్గా ఉన్నాయి, కొన్ని స్టాండర్డ్గా ఉన్నాయి. ఇంకా చిన్న బాబు కాబట్టి ఇంకా స్టాండర్డ్గా ఉండేది తీసుకోండి అనేసి అని చెప్తున్నారు అక్కడ అంకుల్. సో మేము అదే అనుకుంటున్నాము స్టాండర్డ్గా ఉండాలని. సో అక్కడ ఏంటంటే లాకెట్స్ చైన్స్ అంత బాగా నచ్చలేదు అనేసి మళ్ళీ మేము అక్కడ సౌత్ ఇండియా నుంచి రిటర్న్లో ఇది నత్తూస్ అండ్ సన్స్ అండి, ఇది మనకి గంగారం సిగ్నల్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ మమ్మీ ఏంటంటే ఇవి బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి మమ్మీకి. మమ్మీ చైన్ కానీ వచ్చారు యాక్చువల్గా, ఇంకా బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి. చైన్ కంటే బ్యాంగిల్స్ ఎక్కువ హెవీ వెయిట్ ఉన్నాయండి. ఇంకా మా మదర్ సరే నేను బ్యాంగిల్స్ తీసుకుంటాను, ఇవి చాలా బాగున్నాయి కదా అనేసి అని అన్నారు. సో ఇంకా మమ్మీ బ్యాంగిల్స్ తీసుకుంటుంది అనేసి ఇంకా మేము చైన్ తీసుకున్నాం, నేను మా హస్బెండ్. ఇంకా చూడండి ఇంకా దానికి లాకెట్గా పులిహోర ఉంటుందనేసి పులిహోర తీసుకున్నాము. చూడండి ఇంకా అవి గోల్డ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా బ్రదర్ వచ్చేసి టిబ్బర్ ట్యాబర్ ఉంటుంది కదండి, అందులో ఆర్డర్ పెట్టారనమాట. బాబుకి డ్రెస్ పెట్టారు చూడండి, అది చాలా బాగుంది డ్రెస్. ఏంటంటే వచ్చే దారిలో వీళ్ళు టూ త్రీ షాప్స్ వెతికారు. ఫస్ట్ క్రై బేబీ హాక్ చూసారు, అందులో బాబు సైజెస్ లేవు. ఇంకా సరేలే ఇంకా నేను ట్రై చేస్తా అక్కడ మాన్యవర్లో అలా అనేసి మా హస్బెండ్ అన్నారు. ఇంకెందుకులే చూద్దామనేసి మా తమ్ముడు ఆర్డర్ పెట్టాడనమాట. సో ఈ డ్రెస్ వచ్చింది టిబ్బర్ ట్యాబర్, ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో పడిందండి. ఇంకా ఈ డ్రెస్ చాలా బాగుంది, బాబుకు ఒకసారి ట్రయల్ చేసి చూద్దాము బాగుంటుంది అనేసి మేము కూడా వేసి చూద్దాము అనేసి జస్ట్ వేసి చూసామండి. ఇంకా వైట్లో వైట్ కలర్లో ఉండాలి, గోల్డ్ స్టోన్స్ ఉండాలి అన్నాను నేను మా తమ్మునితో. ఏ కలర్ తీసుకోవాలి అంటే వైట్ ఆర్ గోల్డ్ అన్నా. సో అందుకనేసి ఇలా వచ్చింది చూడండి. బాబుకి చిన్నపిల్లలకి మంచి పట్టు డ్రెస్సెస్ దొరకడం చాలా కష్టం అండి. న్యూ బోర్న్ బేబీకి వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలా ఉంటే దొరుకుతున్నాయి, కానీ చిన్న న్యూ బోర్న్ బేబీకి ఎగ్జాక్ట్ సైజెస్ లేవు. అందులో మా బాబు సైజ్ కూడా చూసుకొని తీసుకున్నాం అనమాట మేము. ఇది టిబ్బర్ ట్యాబర్, ఇందులో చాలా మంచి బ్రాండ్ అండి, బాగా వచ్చినాయి డ్రెస్సెస్. ఒకసారి వేసి చూద్దామనేసి జస్ట్ వేసి చూస్తున్నాం చూడండి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నేను అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ చూసాను కదండి, అక్కడ డైరెక్ట్ సెలెక్షన్ చేసుకోకుండా ఫోన్లో సెలెక్షన్ చేశాను అనమాట. సో వాళ్ళకి ఆర్డర్ ఇచ్చాను, వాళ్ళు పంపించారనమాట నాకు కొరియర్ ద్వారా. సో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఏనండి. ఇంకా నేను ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం ఎలా వచ్చాయి ఏంటి అనేసి అనుకున్నాను. డైరెక్ట్గా చూడడానికి అయితే టైం లేదు, సో అందుకనే ఇలా ఇంకా ప్యాకింగ్ వచ్చిన తర్వాత మా మదర్ ఓపెన్ చేసి చెక్ చేసి చూస్తున్నారనమాట. అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే బెటర్ కదా, సో ముందే అనేసి ఓపెన్ చేసి చూసి మళ్ళీ నీట్గా ప్యాక్ చేసి కవర్స్లో పెడుతున్నాము చూడండి.
యాక్చువల్గా ఏంటంటే బాబుకి ఫీవర్ టూ టైమ్స్ వచ్చిందండి పుట్టిన ట్వంటీ వన్ డేస్ లోపే. సో ఇంకా అందుకే మాకు టెన్షన్ అయిందనమాట, చేద్దామా లేదంటే త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యాక చేద్దామా అనేసి. సో అందులో హాల్స్ చూసి సెలెక్షన్ చేసేంత టైం కూడా ఎవ్వరికీ సెట్ అవ్వలేదండి. సో అన్నీ హడావిడిగా అయ్యాయి. కానీ అన్నీ హడావిడిగా అయ్యే టైమే చాలా బాగుతాయండి. బట్ ఎనీవే అయ్యే క్రాడిల్ సెరమనీ అయితే బాగా జరిగింది. బట్ కాకపోతే కొంచెం హడావిడి అయిపోయింది. అందులో రెయిన్ రెయిన్ సీజన్ కాబట్టి రెయిన్ రావడం వల్ల కొంచెం హడావిడి అయింది. ఇంకా ఇవి ఇంకో టైప్ అండి. సో అవి నేను ఎలా ఉంటాయో చూసి తీసుకోలేదు, ఆర్డర్ పెట్టాను కాబట్టి ఇంకో టైప్ కూడా ఆర్డర్ పెట్టాను. సో ఇవి అవి మల్ మల్టిపుల్గా ఆర్డర్ పెట్టానండి. ఎన్ని అంటే ఫోర్ టైప్స్ ఆర్డర్ పెట్టాను నేను. ఒకటి వచ్చేసి ఇది కాపర్ కోటెడ్, ఇంకొకటి బాక్స్ రిలేటెడ్ వైట్ కలర్లో పెట్టాను. ఇప్పుడు మమ్మీ చూపించేది వైట్ కలర్. సో ఇంకొకటి బ్లాక్ కలర్ది కూడా పెట్టానండి. ఇది కూడా చాలా బాగుంటుంది బాక్స్. సో నేను అలా అన్నీ ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాను అనమాట. కానీ పెట్టినవన్నీ కొంచెం బల్క్లోనే పెట్టానండి. సో చూడండి, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్. సో అన్నీ ప్యాక్ చేయాలి. సో నేను పర్టికులర్గా ఏమనుకోవట్లేదు, అన్నీ అలాగే ప్యాక్ చేసి పెట్టేస్తానండి. చూడండి, ఇంకా వాటికి మంచిగా ఆల్రెడీ మనకి ఇది బ్యాగ్ సెలెక్షన్ చేశాను అనమాట, ఇందులో పెట్టిద్దామని. కానీ ఇది చిన్నగా అవుతుందేమో అని మళ్ళీ పెద్ద బ్యాగ్స్ తీసుకున్నానండి. సో ఇది ఇంకా కార్కి అతికించడానికి స్టిక్కర్ అండి. అండ్ ఇంకా ఇది క్రాడిల్ సెరమనీ రోజు ఇంకా నేను ఫ్రెష్గా స్నానం చేసి వచ్చాను. ఇక్కడ స్టమక్ పైన గట్టిగా ఇది బకెట్ తీసుకొని వాటర్ వేసేసారండి, ఎందుకంటే అలా వేస్తారంట. ఇంకా కొద్దిగా పెయిన్ వస్తుంది, బట్ అవన్నీ పాటించాలి, పాటిస్తేనే ఇంకా హెల్త్ బాగుంటుంది తర్వాత. సో ఇక్కడ నేను ఇంకా ముందు మీకు చూపించాను కదండి, నత్తూస్కి వెళ్ళామనేసి అందులో తీసుకున్న జ్యువెలరీ అంతా తీసి పక్కన పెడుతున్నాను అనమాట. డ్రెస్సెస్, జ్యువెలరీ అంతా నేను నీట్గా ఇక్కడ బెడ్ పైన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ నీట్గా సదిరి పెట్టుకుంటే ఇంకా బాబుకి మళ్ళీ టెన్షన్ ఉండదు, వేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఇంకా మళ్ళీ పెట్టడానికి కూడా బట్టలు అనమాట. ఇది మా హస్బెండ్ డ్రెస్, ఇది వచ్చేసి తను తీసుకొని వచ్చారు, మాన్యవారి నుండి తీసుకొచ్చారండి. ఇంకా మమ్మీ వాళ్ళు పెడతారనమాట, అందుకని తను ముందే ఇచ్చేసారు. మమ్మీ నచ్చిన డ్రెస్ తెచ్చుకోమని ముందే చెప్పింది. ఇది బాబుకి వేసేది. ఇది చూసారు కదా, టిబ్బర్ ట్యాబర్లో ముందే మేము బాబుకి వేసి చూసాను. పురుడు అయింది కాబట్టి వేసి చూసానండి, ఏం పర్లేదు, పురుడు అయిన తర్వాత కొత్త డ్రెస్ వేయొచ్చు. ఇది cap, gold colour cap mummy stitching చేసింది. సో నేను మా హస్బెండ్ అండ్ బాబు ఇద్దరు ముగ్గురం కూడా గోల్డ్ కలర్ మ్యాచింగ్ చేసుకోబోతున్నాం అనమాట. ఇది చూడండి, ఇది కూడా నేను ఇంకా టూ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను అనమాట.
ఫస్ట్ క్రై నుండి. సో ఇది పుల్కా బ్రాండ్ ఫస్ట్ క్రైలో. సో ఇది నాకు ఆఫర్లో వచ్చిందండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉండే. సో నేను ఇది కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. సో కాకపోతే ఏంటంటే అది కరెక్ట్గా క్రాడిల్ సెరమోనీ రోజు వచ్చింది, కానీ ఆల్రెడీ అది ఫిక్స్ అయిపోయాము. మళ్ళీ తమ్ముడు తెచ్చింది వేయాలి కాబట్టి నేను మమ్మీ వాళ్ళ సైడ్ వేయని అనేసి ఇది ఎప్పుడన్నా వేయొచ్చు అనేసి ఇలా తీసి పెట్టుకున్నానండి. చాలా క్యూట్గా బాగుంది కదా. సో టైంకి వచ్చింది, బట్ ఇది వేయలేను, ఎందుకంటే అది పట్టుది డ్రెస్ ఆల్రెడీ ఉంది, అది వేసేస్తాను. ఇది ఇంకొక డ్రెస్ అండి, ఇది కూడా టిబ్బర్ ట్యాబరే ఫస్ట్ క్రై నుండి ఆర్డర్ పెట్టాను. సో చూడండి, ఇందాక చూపించింది పుల్కా, ఇది వచ్చేసి టిబ్బర్ ట్యాబర్. ఇది కూడా బాగుంటుంది. ఇది వైట్ కలర్లో వచ్చింది. ఈ డ్రెస్ కూడా మనకి టెన్ పర్సెంట్ ఆఫ్తో వచ్చిందండి. డ్రెస్ బాగుంది, బట్ కాకపోతే నేను వేయలేను, చెప్పాను కదా మమ్మీ వాళ్ళు తెచ్చింది వేయాలి. సో అందుకనేసి ఇంకా అదే డ్రెస్ వేసాను. చూడండి, ఈ డ్రెస్ కూడా క్యూట్గా ఉంది కదా. సో ఇది ఇవి డ్రెస్సెస్ ఇంకా వేయలేదండి, వేయాలి తర్వాత ఎప్పుడైనా యూజ్ అవుతాయి. సో ఇలా చూడండి, చిన్న పంచ టైప్ ఇస్తారనమాట, ధోతి టైప్ అనమాట. సో అలా చూపిస్తున్నాను. టూ టూ డ్రెస్సెస్ ఇవి తీసుకున్నాను, బాగా నచ్చాయి నాకు. ఒకటి ఎల్లో ఉంటే ఫెస్టివల్స్కి ఆల్మోస్ట్ ఎల్లో వేస్తే బాగుంటుంది పిల్లలకు అనేసి అలా తీసుకున్నాను. ఇంకా బట్ కాకపోతే ఆ రెండు డ్రెస్సులతో కంపేర్ చేస్తే ఈ డ్రెస్ మ్యా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట. సో ఇదే డ్రెస్ వేస్తున్నాను. ఇంకా అన్నీ తీసి రెడీ పెట్టానండి బెడ్ పైన, చెప్పాను కదా. ఇది కూడా పక్కన చూడండి, అది బచ్పన్లో తీసుకున్నారు. ఇది మా హస్బెండ్ కుర్తా. సో ఇంకా నా డ్రెస్ లోపల ఉందండి, తీసి చూపించాలి. ఇంకా నాది శారీ అనమాట. ఆ శారీ కూడా గోల్డ్ కలర్ ఉంది, నేను రెడీ అయ్యాక చూపిస్తాను. సో బాబు అయితే అన్నీ ఒకసారి చూసేయండి. ఇవి ఇదంతా బాబుదేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ కంప్లీట్ అయ్యాయి కదా, గోల్డ్కి వచ్చాను. సో ఫస్ట్ డ్రెస్సెస్ చూపించిన తర్వాత గోల్డ్ చూపిద్దామనేసి ఇంకా చూడండి. ఫస్ట్ అయితే నేను సిల్వర్ చూపిస్తాను. సిల్వర్లో అయితే ఇంకా మనకి ముందు బాయికి పూజ చేస్తాం కదా, అక్కడ పెట్టడానికి ఇంకా తొట్టెలో పెట్టడానికి ఫస్ట్ మనం గోల్డ్ కంటే ముందు ఇవి వేస్తామన్నమాట. ఇవి గోల్డ్ చూపించేది మీకు ఆల్రెడీ నేను తీసుకునేటప్పుడు చూపించాను కదా.
బాగున్నాయి. ఇవి ఎంత తులాలు ఉన్నాయమ్మా? అవునా, ఓకే, బాగున్నాయి బట్టి. అవి నేను కనికి తెచ్చిందా ఇవి?
ఇవి వేయాలంట కదా ఫస్ట్.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఇవి వేసినాకనే వెయ్యాలి, కానీ కాకపోతే ఇప్పుడు బాయికి పోయేటప్పుడు బట్టల సరిగ్గా ఇవి పంపించాలి. ఇవి కిసురు పుషాడు వా.
ఈ చైన్ కూడా ఆల్రెడీ చూపించానండి నేను. ఏంటంటే ఇంకా మా అత్త వస్తే తనకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. సో ఇంకా అన్నీ తీసి మంచిగా ఒకే దగ్గర పెట్టుకుంటున్నానండి నేను. అంటే నేను ఫస్ట్ కంపేర్ చేసుకుంటున్నాను ఏది బాగుంటుంది ఏది సెట్ అవుతుంది అనేసి ఇంకా అన్నీ చూసుకుంటున్నాను. సో ఇంకా మా అత్త కూడా అదే టైంకి వచ్చింది కాబట్టి తను కూడా చూస్తుందనమాట. ఫస్ట్ ఏంటంటే అవి రాగిది వెండిది మిక్స్ అయ్యింది కదా, అది వేయాలి ఊయల్లో వేసేటప్పుడు తర్వాత మిగిలినవి వేయాలి అనేసి చెప్తుందనమాట. ఇంకా చేతులకు కట్టేవి బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ తెచ్చారండి, అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూపిస్తున్నాము. ఇంకా మా అత్త అడుగుతుందనమాట, అవి తే అవే ఫస్ట్ వేయాలి అనేసి. అవును అని అంటున్నాను. ఈ క్యాప్ కూడా మమ్మీనే కుట్టిందంటే బాగుందా అనేసి అని చెప్తున్నాను. సో అలా అనమాట. ఇంకా అన్నీ తీసి రెడీ పెట్టుకుంటున్నాం, ఎందుకంటే బ్యాంకెట్ హాల్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి ఒక దగ్గర బ్యాగ్లో. సో ఇంకా అవన్నీ నేను సర్దేసి ఇస్తే మమ్మీ వాళ్ళు బ్యాగ్ జాగ్రత్తగా పట్టుకుంటారనమాట. సో ఇంకా అవన్నీ చూస్తున్నాం చూడండి. ఇదంతా ఇంకా మెడలో చేతులకు కట్టే థ్రెడ్స్ అండి. సో చూడండి, ఇంకా ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టుకోవాలండి, ఊయలు వేసేటప్పుడు వేస్తాము. సో ఇదన్నమాట. ఇంకా నేను బాబు షాపింగ్ చేసిన దగ్గర నుండి రిటర్న్ గిఫ్ట్స్ అండ్ ఇంకా ఇవన్నీ బాబు డ్రెస్సెస్, జ్యువెలరీ అంతా క్లియర్గా తీసి చూపించానండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను ఫ్రెష్ వీడియోతో కలుస్తాను మీకు. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నానండి. Thank you for watching guys.